మరొక స్కిట్ ఉంది ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది మరొక స్కిట్టు ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు ఎమ్మెల్యేలు విచిత్రమైన కోరికలు నియోజకవర్గంలో వాళ్ళు అడగటం ఆ విచిత్రమైన కోరికలకి ఎలాంటి సమాధానాలు చెప్తున్నారు మన ఎమ్మెల్యేలు పడేటువంటి యొక్క సహనం ఓర్పుని ఓర్పు సహనం ప్రతిబింబించేటువంటి స్కిట్టు మన చీఫ్ విప్ గారు జీబీ ఆంజనేయులు గారి అధ్యక్షతన చాలామంది ఎమ్మెల్యేలు పార్టిసిపేట్ చేస్తున్నారు ఇది సంగతి రావాలి సార్ సార్ వెంకటేశ్వరరావు ఏంటి రేపు ప్రోగ్రామ్స్ ఏంటో చెప్పు సార్ రేపు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి సార్ ముందుగా శ్మశానం ఒకటి ఓపెన్ చేయాలి సార్ పొద్దునే శ్మశానం పెట్టాయా తప్ప సార్ ప్రజలు కోరిక ఏదో బిల్డింగ్ లోపల ఇట్టాడి పెట్టా అక్కడే సార్ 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 తప్ప సార్ ఎమ్మెల్యే గారు నమస్కారం సార్ కుమార్ రాజ్ గారు ఎంత ఆనందంగా ఉంది సార్ ఆనందం అండి అసలు ఆ పర్సనాలిటీ రావటం మాకు సంతోషం అన్నగారు చాలా సంతోషం

అబ్బాయేమో పెళ్లి కొడుకు మీ నియోజకవర్గం సమస్య ఏంటంటే వాళ్ళిద్దరిని కలపండి అనగారు ఏమైంది ఏమి చెప్తాం ఫస్ట్ నైట్ పారిపోయాడు అనగారు ఏంటి ఫస్ట్ నైటే పారిపోయాడు దానికి నేనేం చేయాలి ఏం చేయాలంటే మా నియోజకవర్గ ప్రజలందరూ అడుగుతున్నారు మీ ఎమ్మెల్యే గారిని అడిగి ఏదో విధంగా పెళ్లి కొడుకుని తీసుకుని వచ్చి మా నియోజకవర్గ అమ్మాయి తోటి కాపురం గారు మీరు దానికి నాకేంటి బాధ్యత అన్నగారు ప్లీజ్ మన సీఎం గారేమో నలుగురు పిల్లలను కనాలి ముగ్గురు పిల్లలను కనాలి అంటున్నారు అనగారు మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు ఏమనుకోదు దయచేసి ఎలాగైనా సరే మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి నలుగురు పిల్లల్ని కనిపించే కనిపించే బాధ్యత వెంకటేశు సార్ ఏందయ్యాలు నలుగురు పిల్లలు సరే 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 సీఎం గారు చెప్పారు కాబట్టి కట్ట నలుగురు పెద్దలను పంపించి నైతిక బాధ్యత వహించమంటున్నావుగా నలుగురు పెద్ద మనుషులు పంపించి మా వెంకటరెడ్డి సుబ్బారెడ్డిని సోదరి గారి నందరిని పంపించి ఎట్టకట్ట పెళ్లి కొడుకుని బెత్తలాడి తీసుకొచ్చి పంపిస్తా ఆ నలుగురు పిల్లలు కానీ మీరు చెప్పండి అన్నగారు బాధ్యత మీరే పెళ్లి కొడుకు మీ ఊరోడు అలాగే సరే ఎమ్మెల్యే గారు మీరు అడిగారు మీ మాట కాదంటే మిత్రుల చాలా థ్యాంక్స్ అనగారు పెళ్లి కొడుకు ఎక్కడున్నా ఎతికి వాడికి నచ్చ చెప్పి మీ మీ

మన కార్యకర్తలు ఎవరో వచ్చారు చూడు చాలా మంది వచ్చినారు సార్ పిలుస్తాను సార్ పిలు పిలు తొందరగా కార్యకర్తలని వెయిట్ చేయించమాక ఎమ్మెల్యే గారు నమస్కారం సార్ ఏడు సుబ్బారెడ్డి బాగున్నావా నా పేరు వెంకటరెడ్డి అన్నా సరేలే వెంకటరెడ్డి ఆ చూసి చాలా రోజులైంది ఆ ఏంటి ఇది పట్టుకున్నా ముందు అబ్బు మా అమ్మ చెప్పింది ఆ దోళ్ల కాడికి పోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని ఏం పర్లేదు తమ్ముడు నువ్వు నాకు కావాల్సినవి ఇంతకేంటి ఏం లేదన్న ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా సరే ఏమన్నా పని ఉంటే చెప్పు తమ్ముడు ఏం లేదు మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ చదివిండి ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ ఒకటి కావాలన్నా ఓ ఇంజనీరింగ్ సీట్ దేవుంది అలాగే ఎందుకు ర్యాంక్ ఎంత ర్యాంక్ రాలేదు ర్యాంక్ అంటే గీరుకుంటావురా

తమ్ముడు రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంకు రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పిట కష్టం కుదరదు ఏమనుకో మాక అన్నా నువ్వు అనుకుంటే అన్న అనుకుంటే అయితే ఏ ఎట్లా అయితే చెప్పు అన్న నారాయణ కాలేజ్ ఎవరుదన్న నారాయణ కాలేజీ మన నారాయణ గారిది మందే కదా సార్ మరి బాయ్సంగ్ కాలేజీ కాలేజ్ ర్యాంక్స్ మందే మరి కాలేజీ కాలేజ్ ఎన్ఆర్ఐ కూడా మన అది మనదే అయితే అయితే ఏందిరా విజ్ఞాన్ ఎవరిదన్న విజ్ఞాన్ కూడా మన ఎంపీ గారి దగ్గర అన్ని మన అయినప్పుడు మనోడికి మనం ఇవ్వపోతే ఎట్టన్నా ఒక సీటా కరెక్ట్ సార్ కరెక్ట్ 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 అరే చిన్న సిక్కు వచ్చింది రా తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి మెరిట్ అంటాడు అర్థం చేసుకో ఇప్పుడు టెస్ట్ ఎంటర్ అన్న అన్న ఒక్క మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ లో పాస్ అవ్వమను ర్యాంక్ ఏ లేదురా కోరుకోటమేరా ర్యాంక్ కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని కాదన్న వాడు ఒకటే మౌనంగా చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఆర్టిఫిషియల్ సార్ అరే అయ్యా ఏమనుకోబాకరా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైనా ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలా మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా మావాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉన్నాడు ఆహా అంటే ఇంకా పాదయాత్ర లోకేష్ గారితో నడిపితే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పినా సీట్ అన్న ర్యాంక్ వస్తే నీ అడిగిందుకు వస్తా ఇదే అన్నా अरे తమ్ముడూ నింగంగా నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అనుమానం లేదు పోవలేదురా స్వామి అది ఇప్పుడే కుర్తర్ అంమే పోరా యా అంబేద్కర్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకో అబ్బా కరెక్ట్ తమ్ముడు కాదు నేను అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను నేను అనుమానియట్లేదు తమ్ముడు ఓరి ఓరి వెష్కోలే బాం్ వేస్కో ఓయ్ పార్టీ కోసం నిలబడతా అరే బాబులు సంస్కృతి వద్దని పెద్ద ఉంటే మళ్ళీ బాబులు అబ్బా తమ్ముడు నీ సంగతి నాకు తెలీదా నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు కానీ పీట ఇప్పటా నీ దండం పెడతా అంత బాగానే అని చెబుతావు కన్నానా పీడకు వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు అది ఆ పతి ప్రాణం దక్క అంటాడు చూడాయన యామధర్మరాజు సావిత్రిని అట్టుందన్న తమ్ముడు సీట్ ఇప్పలే అదే రాత్రి నువ్వెందుకన్నా సర్లేనా వస్తాయిగా ఎన్నాళ్ళలో లేవు ఏడాదిలో వత్తాయిగా పంచాయతీ ఎలక్షన్లు గా మళ్ళీ మమ్మల్ని ఎత్తుక్కుంటా చూసుకుందాం లెక్కలన్నీ ఖచ్చితంగా ఇగో నువ్వన్నా చెప్పయా నేను చెప్తున్నాను సార్ నేనేం చేసిన నేను ఎంత కట్టపడ్డాను సార్ చెప్పులు చూడు బొక్కలు నువ్వు పార్టీకి పనిచేయలేదు అన్ననా కోట్లు వేయలేదు అన్ననా నాకోసం చేయలేదు అన్న సీట్ ఇప్పియలేదని తమ్ముడు అన్న ఎట్టన్నా మన ప్రభుత్వంలో కూడా మనం ఇప్పించుకోలేకపోతే వేసావు తిరిగావు కష్టపడ్డావు మరి ఏం చేస్తావు ని ఇంకో విద్య నీ ఎమ్మెల్యే టికెట్ ఏమో ఆ అబ్బాయి ఫీజు కట్టి మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ రాయమని చెప్తా ఫీజు ఎవరు కడతాను నువ్వు కడతా ఇస్తా పో నీ దండ పెడతా సార్ లేనా చూద్దాంలే సార్ మాకు కూడా టైం వస్తుంది ఎప్పుడు మీ దినాలు అనడో మా దినాలు కూడా వస్తాయి కానీ అండి అరే తమ్ముడు అలాగ బాకరా అరేయ్ తమ్ముడు సార్ వా సార్ మీరంత గొప్పలే సార్ ఏడు కొండల గారు నమస్కారం సార్ ఆయన చెప్పు తీసి కొట్టకపోయినా మీరు సంతోషంగా ఉన్నారు పొగుడుతున్నావా తిడుతున్నావా అబ్బే సార్ పొగుడుతున్నాను సార్ మీ తెలివితేటలు చూసి మీరు చేసేటువంటి యాక్షన్ చూసి పొగుడుతున్నాను సార్ అవును సార్ ప్రజలకి బ్రహ్మాండంగా సమాధానం చెప్తున్నాను సార్ సార్ పెద్దయినా వస్తున్నాడు సార్ పెద్దయినా రండి ఇందాక రండి రాండి రమ్మన్ రాముడు దేవుడు మా ఎమ్మెల్యే దేవుడు అన్నా ఎలా ఉన్నా ఆ అన్నా అన్నాగయ పోవును నాకు గుర్తు పెట్టావు అసలు ఆ నాగయ్య నిన్ను తొమ్మిది నెల అయింది అన్నా తొమ్మిది నెలలైంది అన్నా నేను నాగన్నని నాగరణని అదే నాగయ్య ఏంటి సంగతి పెళ్ళాలు పిల్లలు బంధువులు మొత్తం నీకు చేసి పెట్టారు అన్నా కాదన్నా తమ్ముడు మెజార్టీ తెచ్చానన్నా ఇప్పుడు ఏం కావాలి తమ్ముడు చెప్పు ఏం కావాలి అన్న చిన్న కోరిక ఏంటది చెప్పు చిన్న ఉద్యోగం అన్నా ఏంటి ఎవరికి మీ కొడుకా మా అమ్మాయి టెన్త్ పాస్ అయింది కదా మన ఏం కావాలి ఊళ్ళో హెడ్ మాస్టర్ పోస్ట్ ఖాళీగా ఉందన్న ఏంటి తొమ్మిది నెలలు అయిందన్న ఈ కూడదంట అమ్మాయి ఏం చదివింది టెన్త్ క్లాస్ అన్నా టెన్త్ క్లాస్ పాస్ అయిందా ఫెయిల్ అయిందా అటు కాకుండా అయిందన్నా ఏం చేద్దాం ఎలక్షన్స్ కదా దాని తిరగడమే సరిపోయింది మనందరికీ పెళ్ళాలకి పిల్లలకి తమ్ముడు టెన్త్ ఫెయిల్ హెచ్ఎం సీట్ అడుగుతున్నావు మొన్న డిఎస్సి ఎగ్జామ్ పెడతామని చెప్పారు అసెంబ్లీలో ఆ డిఎస్సి ఎగ్జామ్ రాయాలా అందులో ర్యాంకు కొట్టాలా మళ్ళీ సీనియర్టీ వస్తే గానీ హెచ్ఎం పోస్ట్ రాదు సరే ఇంకోటన్నా ఇది చేయలేనే తమ్ముడు ఏమనుకోబాక ఒక్కటన్నా అరే రారా ఎమ్మెల్యే గారు నమస్కారం పెట్టు లేదు లేదు తమ్ముడు వద్దు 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 నమస్కారం పెట్టవాక అన్నా ఈడు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ సగం దాకా వెళ్ళాడు ఆహా సగం మిగతా నువ్వే ప్యాచ్ చేస్తావు అనుకో ఏడన్నా పోలీస్ డిపార్ట్మెంట్ లో పోలీస్ డిపార్ట్మెంట్ లో రెండు అక్షరాలు ఉంటాయే ఎస్పీ ఎస్పీ ఎన్ని వద్దు ఎస్పీకే కొట్టాలి మన అనంతమ్మ గారు చెప్పమ్ గారి తప్పకూడదు మాట చెప్పకూడదు అన్న పెద్ద సిక్ వచ్చింది డిగ్రీ పాస్ కాలేదు ఎస్పీ పోస్ట్ ఏంటట్ట దాని సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ ఉంటాయి తమ్ముడు అర్థం చేసుకో ఎగ్జామ్స్ పాస్ కావాలా ఐపీఎస్ అవ్వాలా అప్పుడు కాని ఎస్పీ అవడు ఏమయ్యా ఏం చెప్తాను సార్ అవకాశం సార్ సార్ అనుకుంటే అయిపోద్దు సార్ అన్నా మావాడు ఆరు అడుగులు తొంభై కేజీలు బరువు అబ్బో పోలింగ్ బుత్ ఏజెంట్ అన్నా అయినా కుదరదు ఎస్పి ఇస్తే అన్నా కర్ర తీసుకొని మళ్ళీ మీ ఎలక్ట్రిక్ చూడు మళ్ళీ పని చేస్తాడన్నా నీకు ఓటేసావు నీకు చేశానన్నావు కాదన్నా అన్నా నేను ఇది మాత్రం చేయలేను తమ్ముడు ఎస్పీ చెప్పు పీలేను ఒకటే అడుగుతా అన్నావు నేను వెళ్ళి దీని సమస్య పరిష్కారమైందో చంద్రబాబు గారిని అడుగుతా కానీ నువ్వు ధైర్యంగా ఉండి వీళ్ళకేస్తే వాళ్ళకి వేల్స్తున్నావు కాలకేస్తే వీళ్ళకి వేస్తున్నావు ఏది ఇవ్వట్లేదు సరే చివరిగా ఒకటడుతారా మన హోమ్ మినిస్టర్ గారు చెప్పి సార్ చివరిగా ఒకటి అడుగుతున్నా అన్నా ఏంటిది ఏది కాదు నాకు కాబట్టి అన్నిటికీ ఆ డిగ్రీ అంటావు సివిల్స్ అంటావు ఆ గ్రూపులు అంటావు మాకు గ్రూపులు నీ ఒళ్ళో అబ్బో చూసుకుందాం అది కూడా ఒకటే అడుగుతున్నా అన్న ఏది ఇచ్చినా అయిపోయినా నీ సీట్ అన్న ఇవ్వాలిస్తా అన్నా సరేలే తమ్ముడు నువ్వు ఇస్తే నేను ఎన్నో చా ఉచ్చాలు ఇత్త అన్న ఉద్యోగాల గండన్ ఇత్త ఈ సారి అసెంబ్లీ ఎలక్షన్లో నా సీట్ని ఎమ్మెల్యే సీట్ ఇమ్మని చూస్తా కానీ నమస్తే నా ధైర్య తిట్టుకోమాక అజ్జయలేదు వస్తా చూస్తా అదేం తమ్ముడు మరి రావాలి అన్న ఊర్లోకి పని చేయన్న పని మా తప్పుడు కోపడబాకు పెట్టావే మంచి పద్ధతి కాదు కదా సార్ ఇస్తారులే చెప్తారు మళ్ళీ రండి కొంచెం మళ్ళీ కోపడొద్దు కొంచెం కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు

ఏంద రవి పట్టుకో ఇది పట్టుకో ఇది పట్టుకో ఇది మంచి సినిమా కథ రాసాను అన్నా రవి సినిమాకి మంచి కథ రాశాను ఓ వెరీ గుడ్ వెరీ గుడ్ బాలయ్య బాబు ఉన్నారు కదా ఆ బాలయ్య బాబు బాలయ్య బాబు హీరోగా ఆహా బాలయ్య బాబు హీరోనా మీరే నువ్వే అడుగుతావా మీరే చెప్పాలనోయ్ అప్పో బాలయ్య బాబు గారిని ఒప్పించే బాధ్యత నీది బాధ్యత నాదా నీది నిర్మాత ఏమో మీరు నేను నిర్మాత డైరెక్టర్ ఏమో నిర్మాత అంటే కోట్లు కోట్లు డబ్బులు పెట్టేది అబ్బు డైరెక్షన్ నాది అబ్బా డైరెక్షన్ నీది ఇంకేమి ఉంటుందా మాటలు పాటలు స్క్రీన్ ప్లే డైలాగులు లైరిక్స్ లిరిక్స్ అన్నీ నేనే అంతే మాటలు నువ్వే పాటలు నేనే కథలు నువ్వే కథ నేనే ఆ నిర్మాత నువ్వు ఇది కష్టం కానీ బాలయ్య బాబు గారు షూటింగ్ చాలా బిజీగా ఉన్నారు నువ్వు ఏమనుకో బాగా తమ్ముడు అన్నా చూడు బాలయ్య బాబు కష్టం అంటున్నావు ఇది ఇంకో ఇది పట్టుకో అన్న ఇది పట్టుకో పట్టుకో పట్టుకోండి సార్ పట్టుకోండి ఇదేంటి ఇది ఇది ఇంకో కథ అన్న ఉంది ఆ ఇది ఇంకో కథ అన్న ఏం కథ ఎవరికి మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ గారి అవునన్నా నీ స్క్రిప్ట్ అవునన్నా డైరెక్షన్ అవునన్నా నేను ముందు సినిమా తీసానన్నో నేనేం చేయాలి ఇంకా అది రిలీజ్ అవ్వలేదు సినిమా ఇంక రిలీజ్ అవలేదు ఆ లోపలే ఉంది ఓహో మీరు ప్రొడ్యూసర్ అన్న ఇప్పుడు నేనేం చేయాలి నువ్వు నిర్మాతవి పవన్ కళ్యాణ్ గారిని ఎలా అయినా ఒప్పించి ఒప్పించాలి మీరు ఒప్పించాలి పవన్ అరే ఉప ముఖ్యమంత్రిగా బిజీ బిజీగా ఉంటే ఈ షూటింగ్ లో ఆడ కుదిరిద్ది అందులో నీ డైరెక్షన్ నీ స్క్రిప్ట్ అంటే ఇది ఏమైనా ఏ పనేనా తమ్ముడు ఇది నా వల్ల కాదు అబద్ధాలు చదవటం నాయ మాటలు చదవటం నా చేత కాదు ఇది నేను చేయలేను పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉన్నారు గామ గ్రామాలు తిరిగి బాగా అభివృద్ధి చేస్తున్నారు ఇది మాత్రం నేను అడగలేను అది కదన్నా ఇది చేయలేవా ఇది చేయలేదు సరే నేను ఇంకో కథ రాశానన్న అందులో బాలయ్య బాబుతోనేమో ఈసారి ప్రభాస్ ప్రభాస్ కాదన్నా బాలయ్య బాబుతో కుదరదన్నావు అవును పవన్ కళ్యాణ్ గారితో కుదరదన్నావు అవును ప్రభాస్ తో అంటే వీలవద్దు అవును ఈసారి నువ్వే హీరో అన్నా సూపర్ సార్ సూపర్ సూపర్ ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ ఒరే వెంకటేష్ సార్ నన్ను ఉంచాలనుకున్నావా పంపిద్దాం అనుకుంటున్నావా పైకి సార్ పైకి పైకి నువ్వు హీరో అన్నా నిర్మాత నువ్వే హీరో నువ్వే డబ్బులు నాయే డబ్బులు నీవి కథ నీది కథ నాది డైరెక్షన్ నాది నీది పాటలు నావి నీది ఆటలు నావి మ్యూజిక్ నాది డాన్సులు నావి డబ్బులు మాత్రం నీవి హీరో నువ్వు సినిమా ఎన్ని రోజులు ఆడితే తప్పనిసరిగా రెండు వందలు రోజులు ఆడుతుందా శవ రెండు గంటలు కూడా ఆడతాయ్యా రేపు మళ్ళీ మీ ఎలక్షన్ కి డబ్బులు వస్తాయన్నా ఇన్ని డబ్బులు వస్తాయ్ ఆడు తమ్ముడు రవి చంద్రబాబు గారి పాలనలో ఆయన నిద్రపాడు మమ్మల్ని నిద్రపోని ఇట్లా మళ్ళీ కొత్త ఉద్యోగం ఎందుకులే అది సినిమాలు ఈ డైరెక్షన్ అది కాదన్నా ఈ నిర్మాత ఈ నిర్మాత ఉద్యోగం నా కొద్దిగా రవి నీకు దండం పెడతా కానీ నువ్వు నిష్ఠూరాలు ఆడబాక అన్నా నువ్వు ఎలక్షన్ ముందు ఏం చెప్పావు ఎలక్షన్ ముందు ఏం చెప్పావు అన్నా చెప్పాను అర్ధరాత్రి నా తలుపు తెట్టు ఆ తలుపు తెట్టు ఏ పని మీదొచ్చినా పని చేస్తానన్నా పని చెప్పా చెప్పానా ఉండి నీ చేతిలో ఉన్న పని కూడా నువ్వు నేను నువ్వు నటుడుగా నిన్ను సినిమా హీరో చేస్తా నువ్వు నిర్మాతం చేస్తా అంటే అది కూడా నువ్వు జయనంటే నువ్వు ఎందుకన్నావు నాకు ఎమ్మెల్యే అది కాదన్నా ఎన్నికల ముందేమో నీతో తిరిగానా ఆ తిరిగావు మా ఊర్లో ఓట్లన్నీ అయించాన అడిగిన మాట నిజమే రాత్రి బళ్ళు తిరిగానా తిరిగిన మాట నిజమే మరి రేపు రావా రేపు మళ్ళీ రావా ఖచ్చితంగా మా ఊరు రావా రాకుండా తమ్ముడు రేపు మళ్ళీ ఎలక్షన్లు రావా ఎలక్షన్లు ఎందుకు రావు ఆ రావా మళ్ళీ వస్తావు కదా ఇంత చిన్న పని కూడా అయితే నువ్వు ఎందుకన్నా ఇది చిన్న పని పవదా అన్న గారితో సినిమా బాలకృష్ణ గారితో సినిమా ఇది చిన్న పనంటే మరి కాదా ఇది ఇది చిన్న పని చిన్న పని కూడా నువ్వు ఎందుకన్నా సరే అన్నా చూసుకుందా లేన్ లో వస్తావు కదా రేపు మళ్ళీ ఎలక్షన్ కదా మా ఊరు వస్తావు కదా అప్పుడు చూసుకుందాం లేదు దానిది నువ్వే పని చేయకపోతే నువ్వు ఎందుకన్నా పనికివా అంతే కదా అన్న నేను వస్తా అన్నా ఎంత అన్యాయం సార్ మిమ్మల్ని పనికివా అన్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు మిమ్మల్ని బూతులు జడుతున్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు మీరు చేతకాని ఎమ్మెల్యే అయినా మీరు ప్రశాంతంగా ఉన్నారు ఇంకా మీరు ఎమ్మెల్యే గెలవడం సార్ ప్రజలు అన్ని ఆశలు మీ పైన పెట్టుకో నేను పొగట్లేదు సార్ సార్ అసలు విషయం ఏంటంటే మీరు చీపి మీరు బాలయ్య బాబుతో పవన్ కళ్యాణ్ తో సినిమా తీలేరా ఒక్క మాట లేకపోతే మీరు మీరే హీరోగా తీయచ్చు కదా చెప్పండి చెప్పండి తప్పం ఈ ఓర్పు ఎందుకంటే పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మనం ఒక నియోజకవర్గ లెవెల్లో ఎన్ని కష్టాలు పడుతుంటే రాష్ట్ర లెవెల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్ని బాధలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు ఒక్కసారి ఆలోచించాలి మనం ఓకే సార్ ఓర్పు ఆయన దగ్గరే నేర్చుకున్నా ఆయనే నాకు ఆదర్శం ఓకే సార్ అర్థమైంది సార్ మీ దగ్గర పిఏగా ఉన్నాం నేను అర్హండి సార్ వస్తాను సార్ ఓకే తమ్ముడు